తెల్లవారుజాము నాలుగు గంటలకు వచ్చినాము. ఇక్కడ కౌలు అడుగుకైతే వచ్చినాము. ఇక్కడ అయితే మొక్కజొన్న అయితే వేసినారు. మొక్కజొన్న అనేది మనకి చాలా ఉపయోగం వస్తుంది, చాలా రకాల కథ వస్తున్నది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి రాని చూపిస్తారు ఫ్రెండ్స్ మనకి. ఇది ఫస్ట్ ఇది గేదెలకైతే కోసేస్తారు మనకి పచ్చిది. అంత అంతా క్లీన్ తర్వాత మనకి సో ఇక్కడి నుంచి ఇటు వరకు ఉంటుంది. దీనికి వచ్చేసి పురుగా పడింది. నీకు ఏ మందు కొట్టడం మాకైతే తెలుగు కామెంట్ పెట్టండి. ఇది ఇవి వచ్చేగా ఇవి టంటారు మొక్కజొన్నని ఈ సైజు కాసవి. ఈ షర్ట్కి వచ్చేసి కాపు రెండు రెండు ఇట్లా రెండు కాసవి ఇక్కడ అయితే రెండు. ఇక్కడ ఓపెన్ ఓపెన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నాకండి. సో ఇంకా ఇప్పుడు ఇట్లా ఇట్లా చాలా ఇట్లా ఉంటుంది దీనికి ఇట్లా ఉంటుంది. తర్వాత చూసాం మేము ఓపెన్ చేయాలి ఫస్ట్. ఇట్లా చాలా ఐటమ్ ఓపెన్ చేసేకి నాలుగు ఐదు ఉంటుంది దీనికి. చూడండి ఫ్రెండ్స్ మనకైతే ఇట్లా ఇది పూత కాస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా రకాల ఉంది ఇది. ఓ వైట్ ఉంది, కొద్ది పైన బ్లాక్ బ్లాక్గా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా చేస్తాం ఫ్రెండ్స్. ఓ ఇదిగో ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ మనకి. ఇగో ఇదిగో వైట్ కలర్తో ఉంది ఇది. ఇంకో ఒక నెల నెల తర్వాత రెడ్ కలర్ అయితే వస్తుంది. ఇవైతే సన్నవి ఇక్కడైతే ఇంకా ఇంకా మెత్తగా ఉన్నవి, ఇవి గట్టిగా ఉండాల. ఇక్కడైతే ఈ తెల్లజానత వచ్చినాము మేము. మేము సులభ గ్రామం నుంచి ఇక్కడైతే కోదాడ ఆడుకైతే వచ్చినాము. మీకు ఈ వీడియో నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మా ఛానల్ చూడాలని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు. మీకు మీకు అర్థం కాకుండా చేకూరుతుంటుంది. నాకు లైక్ కొట్టండి. కింద మీకు ఏమో కామెంట్ పెట్టండి, కింద బాక్స్లో ఉంటుంది. ఫార్మర్స్ కింద ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరి ఉంటాను మరి సబ్స్క్రైబ్.